గత రెండు రోజులుగా రాష్ట్రంలో ఏం జరుగుతుందో అందరం గమనిస్తున్నాము. ఒక మహిళ అని కూడా చూ చూడకుండా, ఒక స్త్రీ అని కూడా చూడకుండా వాళ్ళని అగౌరవపరుస్తూ నెల్లూరులో ఉన్నటువంటి వైసీపీ నాయకులు ప్రసన్న కుమార్ రెడ్డి ఏ విధంగా మాట్లాడారో ప్రజలందరూ చూశారు. ఇది మంచి పద్ధతి కాదు. మనకి మన సాంప్రదాయాలు ఏం నేర్పించారు మనకి? స్త్రీలను గౌరవించాలి, స్త్రీలని నెత్తిన పెట్టుకోవాలని చెప్తారు పెద్దలు. అటువంటిది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలా తయారైందంటే, ఇది ఈరోజు కొత్తగా వచ్చింది కాదు. ఇది గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన పనులు కూడా ఇవే. ఎవ్వరిని వదలలేదు, తల్లి చెల్లి అందరిని అవమానించే పనే. ఎన్నెన్ని మాటలు చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని మాట్లాడారో, అదేవిధంగా అందరినీ, ఒకరని కాదు అందరినీ ఏ విధంగా ఏడిపించారో మనం చూసాం. అందుకే ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్పారు. అయినా కూడా వాళ్ళు ఇంకా వాళ్ళ బుద్ధి మారలేదు. మీ బుద్ధి మార ప్రజల చేతుల్లో మీరు దెబ్బతిన్నా మీరు మారలేదు, కానీ దేవుడు ఏదో ఒక రోజు మీకు బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. దయచేసి మీరు ఇలాంటి మాటలు మాట్లాడటం ఆపేయండి. ఏదన్నా ఉంటే పాలసీ విషయాలు మాట్లాడండి. రాజకీయంగా మీరు ఎదుర్కోవాలంటే పాలసీ విషయాలు మాట్లాడండి, డెసిషన్స్ గురించి మాట్లాడండి, ప్రజలకు సంబంధించిన సమస్యలపైన మాట్లాడండి. ఇదేందండి ఇది ఆడవారి గురించి మాట్లాడటం? ఇప్పుడు ఇదే ప్రశాంతి రెడ్డి గారు ముందు మీ పార్టీలో ఉండినారు కదా, అప్పుడేమైంది మరి? అప్పుడు ఇవన్నీ కనిపించలేదా మీకు? గత ఐదు సంవత్సరాలు ఇవన్నీ కనిపించలేదా? అంటే మీకు వ్యతిరేకంగా ఎవరన్నా ఉన్నా, మీ అవినీతిని బయటపెట్టినా, మీరు చేసేటువంటి పనికిరాని పనుల గురించి ఎవరన్నా నోరెత్తి మాట్లాడితే వాళ్ళు చెడ్డోళ్ళు అయిపోతారు. అదే మిమ్మల్ని పొగుడుతూ లేకుంటే మీ పార్టీలో ఉంటే మాత్రం గొప్పోళ్ళు. ఏం న్యాయం ఇది? అసలు ఎంత బాధ వేసిందంటే, కొందరు పెద్దలు అంటారు, రాజకీయ నాయకులు పెద్దలు సీనియర్లతో ఎప్పుడన్నా కలిసినప్పుడు, రాజకీయాలు చాలా పాడైపోయినాయి బాబు, రాబోయే రోజుల్లో ఇంకెంత చెడిపోతుందో అని అంటారు. చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే యువత హైయెస్ట్ ఉన్న దేశం మన భారతదేశం. యువత ముందరికి రావాల్సిన అవసరం ఉంది రాజకీయాల్లో. అందుకే ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదా ఇప్పుడు చాలా వరకు కూడా. ఎవరన్నా లైఫ్లో ఏం చేస్తామంటే ఏ ఉద్యోగం చేస్తామో వ్యాపారం చేస్తామంటారు, కానీ రాజకీయాల్లో వచ్చే వాళ్ళు చాలా తక్కువ అయిపోతున్నారు. ఎందుకంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసే వాళ్ళు అలా అయిపోతున్నారు. యువతని ముందరకు తీసుకొచ్చి ఎంకరేజ్ చేసి రేపు మన భారతదేశాన్ని చక్కగా తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రపంచంలోనే మనం పోటీ పడుతున్నాం భారతదేశం ఇప్పుడు పై పైకి ఎదిగే దాంట్లో. అదంతా వదిలేసి మన రాష్ట్రంలో నాయకులేమో వ్యక్తిగతంగా మాట్లాడుకుంటారు. ఇదేం పద్ధతి అండి ఇది? నేను నాకు తెలిసి నాకు ఐదు సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి రాజకీయాలు చూస్తున్నాను. నేను మా తండ్రి గారు రాజకీయాల్లో ఉన్నారు, చూస్తూ వచ్చాను. కానీ ఈ గత ఐదారు సంవత్సరాలు జరిగినటువంటి గలీజ్ రాజకీయాలు, ఇంత దిగజారుడు రాజకీయాలు అయితే నా జీవితంలో నేను ఎప్పుడూ చూడలేదు.
అంత దారుణంగా బిహేవ్ చేశారు ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఎవరిని చూడు వ్యక్తిగతంగా మాట్లాడడం. అంతెందుకు తిరుపతిలో కూడా అదే రాజు అదే అదే తంతు. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఎవరన్నా ఏమన్నా మాట్లాడితే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకుల్ని వాళ్ళని వ్యక్తిగతంగా మాట్లాడేది, వాళ్ళ క్యారెక్టర్స్ గురించి మాట్లాడేది ఇదే పని. అంటే వాళ్ళు ఏం స్ట్రాటజీ పెట్టుకున్నారంటే వాళ్ళని పర్సనల్గా దూషిస్తే వాళ్ళు భయపడిపోతారు, మనం అధికారం జలాయించచ్చని వాళ్ళు అనుకుంటున్నారు అంతే. అదేం అవ్వదు, మీకు ఎవరు భయపడే వాళ్ళు లేరు. ప్రజలు మిమ్మల్ని చెప్పుతో కొట్టే రోజులు కూడా మీకు దగ్గరలో వచ్చేసినాయి. మీకు ఏం మాటలవి? ఆడవాళ్ళని మాట్లాడతారా? ఏం మిమ్మల్ని అనేవాళ్ళు లేకనా? పద్ధతి మార్చుకోవాలి వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అదేవిధంగా మీ నాయకుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎందుకు మౌనంగా ఉంటారు? మీరు ఇంకా ఎంజాయ్ చేస్తున్నారో ఏమో మాకు అర్థం కావడం ఇలా మాట్లాడుతుంటే. మీరు ఇటువంటి వాళ్ళపైన ఎందుకు కఠినంగా మీరు చర్యలు తీసుకోరు? పార్టీని సస్పెండ్ చేయండి. ఎందుకు చేయరు? మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? లేక ఏముందిలే మనం కూడా తల్లి చెల్లిని మనం కూడా ఇబ్బంది పెట్టాం కదా, ఇది మామూలు అనుకుంటున్నారా? దయచేసి రాజకీయ నాయకులు ఏ పార్టీ అయినా సరే అండి, ఇది ఒక వైఎస్ఆర్సీపీ అని కాదు, ఎనీ పార్టీ ఇలా చీప్ పాలిటిక్స్ చేయడము, వ్యక్తిగత దూషణలు చేయడం, ఆడవాళ్ళని మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఇది రాను రాను ఇంకా దిగజారిపోతుంది. దయచేసి ఇది మారాలని చెప్పి కోరుకుంటున్నాం.